చూసారు కదా, వాళ్ళ చిట్టి చెల్లెలు అన్నదమ్ములు ఇద్దరికి రాఖీ కడుతుంది ఫస్ట్ టైం. కట్టమ్మ బంగారు తల్లి, మంచిగా పడుకోబెట్టు. ఓయ్ చూస్తుంది అలా నువ్వు పడుకోకుండా. అయ్ ఓకే, అరే కట్టండి రా, స్టార్ట్ చేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా, అన్నదమ్ములు ఇద్దరికి ఏడుస్తుంది, రాఖీ అయితే కడుతుంది. బంగారు తల్లిగాడు ఫస్ట్ రాఖీ కడుతుంది అన్నయ్యకి. ఏయ్ మెడకాయ జాగ్రత్త, పట్టుకొని ఇట్లా కట్టు, నువ్వు కట్టులే ఇక.
పట్టుకో.
ఓకే డన్, నువ్వు కట్టు.
కట్ట, కట్టు.
కట్టరా బంగారానికి. వాళ్ళ అక్క, వాళ్ళ చెల్లెలు అనమాట. ఫస్ట్ టైం అయితే రాఖీ కట్టేసింది నిజంగా. తోజమ్మ, అన్నదమ్ములు ఇద్దరు, మీ ఇద్దరికి ఒక ముద్దుల చెల్లెలు పుట్టింది, మీకు మంచిగా రాఖీ కడుతుంది. ఇప్పటి నుంచి మీ ఇద్దరు అన్నదమ్ములకి మీ చెల్లెలు 100 సంవత్సరాలు కట్టాలి, మీతో పాటు మీ చెల్లెలు, ఓకేనా?
ఇంకోటి.
మీ ఇద్దరు అన్నదమ్ములకి ఇది చూడండి, ఓకేనా? ఓకేనా? మీ చెల్లెలు మీ ఇద్దరు అన్నదమ్ములకి మంచిగా 100 సంవత్సరాలు కట్టాలి. నెక్స్ట్ వాళ్ళ చిన్నన్నయ్య గారికి. తీయండి అమ్మా, తీయండి. బంగారు తల్లిగాడు చేది ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు కానీ అల్లరి పిల్ల. మెడక ఎడిపోయిందే, మెడక ఎడిపోయింది. అమ్ముడు, అమ్ములా తీసినవారా? వచ్చిందా? అది చూపి, పట్టి, చేతితో పట్టి. ఇది చిన్న అన్నయ్య గారికి, ఈ చేతితో పట్టి.
పట్టుకోయే.
కట్టేసింది.
పట్టుకో.
ఓకే, చెయ్యిద్దే నాన్న, చెయ్యిద్దే చిన్నోడా.
ఇందా.
చిన్నోడా చెయ్యిద్దేరా. రాఖీ కట్టించుకో, రాఖీ రాఖీ.
ఇందా.
ఇగో అన్నయ్య కట్టించుకోలే, ఇగో అన్నయ్య చెయ్యిద్దే, చెయ్యిద్దే. కట్టినానా? కట్టండి రా, కట్టండి రా, వీడికి కట్టండి రా. కట్టించుకో, కట్టించుకో. లైట్ వస్తుంది, లైట్ వస్తుంది. దాదా కట్టవే, మళ్ళీ వాడు మూడు చేంజ్ అయింది. వాడికి ఏం నచ్చలే. నచ్చలేదా తోజమ్మ? నచ్చిందా? ఉండని, ఏమన్నా?
దిగు, దిగు, దిగు.
ఎందుకు?
నేను గట్ట నువ్వులేనా?
అన్నదమ్ములు భలే గెలుగుతూనే. తోజమ్మ, తోజుగాడు కట్టేరా. అన్నదమ్ములు ఇద్దరికి నా మనవరాలైతే మంచిగా రాఖీ కట్టేసింది ఫ్రెండ్స్, నిజంగా చాలా హ్యాపీ. ఓయ్ బంగారు తల్లి, ఇగో మీ అన్నయ్యలకి లడ్డూలు పెట్టవా? బొట్టు పెట్టిరా, బొట్టు పెట్టు, బొట్టు పెట్టు. అక్షింతలే లేదు.
ఇంకా బొట్టు పెట్టా.
బొట్టు పెట్టు, నువ్వు పెట్టురా, నువ్వు పెట్టురా.
ఏంటి?
బొట్టు పెట్టి మంచిగా. ఓ ఓ, ఓ, ఓ. అమ్మ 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 అమ్మ, పెట్టేసి పెట్టేసి. ఆ అన్నయ్యకి కూడా పెట్టు, తమ్ముడికి కూడా పెట్టమ్మా.
ఇట్లా.
దా తల్లి, దగ్గరికి రా. సార్ కొద్ది ముందు జరగండి సార్. ఓకే, అక్షింతలేనా? చెల్లె తరపున అక్షింతలే.
Okay okay okay. Laddu పెట్టు తల్లిగా, లడ్డు తినండి నాన్న అన్నదమ్ములు ఇద్దరు.
వాడు పెట్టు.
నువ్వు కూడా తినరా రోజు. ఇంకా గుడ్ బాయ్. ఇంకా మేనమామకు వాళ్ళ అక్క పొద్దునే కట్టేసింది. చేతయ్య హాయ్ చెప్పురా చదు. అయ్ చదు, చదన్య హాయ్ చెప్పు. ఏడు చూడు చేతమ్మ, కొంచెం ఫీవర్ ఉంది నా కొడుక్కి, అందుకనే కొంచెం నీరసంగా ఉంది పాపం. నిద్ర వస్తుందారా? చేతికాడికి నిద్ర వస్తుంది. అమ్మా అమ్మా, ఉయ్ బంగారు తల్లిగాడు, ఉయ్ అయ్ మెడకాయ పట్టుకో, మెడకాయ పట్టుకో, మెడ నిలబడలే అప్పుడే. అందగత్తమ్మా అందగత్తే. ఏ అప్పుడే పెట్టద్దు, ఓ వద్దు వద్దు వద్దు. ఓకే ఫ్రెండ్స్, నిజంగా ఈ పండగ అయితే నిజంగా చాలా గ్రేట్ అనమాట. నా ఇద్దరు మనవళ్ళకి నా బంగారు తల్లి మనవరాలు కట్టేసింది అనమాట. వీళ్ళకి చెల్లెలు లేని లోటు అయితే తీరిపోయింది మంచిగా. నిజంగా ఇది అసలు చాలా గ్రేట్ అనమాట. వీళ్ళకి మంచిగా వీళ్ళిద్దరు అన్నదమ్ముల తోడ ఏడుపు అయితే ఏడుస్తుంది మా బుడ్డది. ఏంటంటే అన్నదమ్ముల తోడ ఒక చెల్లెలైతే ఉండాలి తప్పకుండా. రక్త సంబంధానికి ఏంటంటే అర్థం అనమాట ఇది. ఆడపిల్లలు అబద్ధాలు పుడితేనే ఆడపిల్లలు అంటారు కానీ కాదు ఫ్రెండ్స్, అదృష్టం ఉంటేనే ఆడపిల్లలు అనేది పుడతారు నిజంగా. ఇది మాత్రం పక్కా అనమాట. నా కూతురికి నా అల్లుడికి అదృష్టం ఉంది కాబట్టికే వాళ్ళకి ఒక చక్కనైన ఆడపిల్ల అయితే పుట్టేసింది ఫ్రెండ్స్. చాలా డిస్టర్బెన్స్ అయితే ఉందన్నమాట, బండ్లు అవి పోతున్నాయి నిజంగా ఫ్రెండ్స్. ఈరోజు అయితే నిజంగా చాలా మంచి రోజు అనమాట నా ఇంట్లో అయితే. నా మనవళ్ళకి ఒక చెల్లెలు చక్కగా అసలు నిజంగా ఈ పిల్లలు ముగ్గురు, నా కూతురు నా అల్లుడు చల్లగా ఆనందంగా సంతోషంగా వందేళ్ళు మంచిగా ఆనందంగా ఉండాలని నేనైతే ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజంగా ఫ్రెండ్స్. మా అల్లుడు గారేమో డ్యూటీకి వెళ్ళారు పాపం, రాలేదు ఇంకా. ఫ్రెండ్స్ నిజంగా ఇలా ఉండాలా ఎప్పటికీ, వీళ్ళు చల్లగా ఆనందంగా అయితే ఉండాలి friends. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you. కుంకుమ అంటే బంగారం. చక్కనమ్మా బాయ్ చెప్పు రోజు, బాయ్. నువ్వు చెప్పు నాన్న, నువ్వు చెప్పురా చక్కని. ఇంకో ఇంకో లడ్డు తీసుకో, లడ్డు. బాయ్ చెప్పు, ఇక బాయ్ చెప్పు తజు, తజమ్మా ఇటు తోజుగా. ఇగో ఇగో బాయ్ చెప్పు, బాయ్ బాయ్. ఇగో బాయ్ చెప్తాం, వెళ్తున్నాం. Okay friends, bye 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 చెప్పమ్మా ప్లీజ్. వీడు చెప్పడు అల్లరోడు. <laughs> ఓకే నాన్న, బాయ్ బాయ్ చెప్తాండి. Bye bye friends.